ప్రభాస్ విషయంలో మానసికంగా కుంగిపోయా. జీవితంలో నాకు తగిలిన ఎదురుదెబ్బ అది. హీరోయిన్ సంచలన వ్యాఖ్యలు. ప్రభాస్ ఎవరినీ నొప్పించలేదు. కానీ ప్రభాస్ వల్ల తాను మానసికంగా కుంగిపోయానంటూ క్రేజీ హీరోయిన్ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఆమె ఎవరో కాదు, తన కళ్ళతోనే అద్భుతంగా హావభావాలు పలికించే Nithya Menen. Young rebel star Prabhas silver స్క్రీన్పై ఎంత పవర్ఫుల్గా, భయంకరంగా కనిపిస్తాడో రియల్ లైఫ్లో అంత సౌమ్యంగా ఉంటాడు. అభిమానులందరికీ ప్రభాస్ డార్లింగ్. కోపం అంటూ తెలియని మనిషి ప్రభాస్ అని సన్నిహితులు కూడా చెబుతూ ఉంటారు. పాన్ ఇండియా స్థాయిలో సూపర్ క్రేజ్ సొంతం చేసుకున్నప్పటికీ ఒదిగి ఉండే వ్యక్తిత్వం ప్రభాస్ది అని ఫ్యాన్స్ అంటూ ఉంటారు. ఇక ప్రభాస్ ఎవరిని నొప్పించలేదు, కానీ ప్రభాస్ వల్ల తాను మానసికంగా కుంగిపోయానంటూ క్రేజీ హీరోయిన్ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఆమె ఎవరో కాదు, తన కళ్ళతోనే అద్భుతంగా హావభావాలు పలికించే నిత్యామీనన్. నిత్యామీనన్ తన కెరీర్ బిగినింగ్లో ప్రభాస్ గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లు నిత్యామీనన్ తెలిపింది. తెలుగులో నిత్యామీనన్ అలా మొదలైంది చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. ఆ ప్రమోషన్స్లో నిత్యామీనన్ని ప్రభాస్ గురించి అడిగారు. ప్రభాస్ ఎవరో నాకు తెలియదు అని నిత్యామీనన్ చెప్పింది. దీంతో నిత్యామీనన్ని దారుణంగా ట్రోల్ చేస్తూ విమర్శల వర్షం కురిసింది. ఆమె ఎక్కడికి వెళ్ళినా media ప్రతినిధులు కూడా ప్రశ్నించడం మొదలుపెట్టారు. tollywood లో సినిమా చేస్తున్నావు, ప్రభాస్ ఎవరో తెలియదా అని అడిగారట. ఈమెకి బాగా పొగరు, అందువల్ల ఎలా బిహేవ్ చేస్తుంది అంటూ విమర్శలు వెల్లువెత్తాయి. ఈ సంఘటనతో తనకి అసలేం జరుగుతుందో అర్థం కాలేదని నిత్యామీనన్ తెలిపింది. ఎందుకంటే నేనప్పుడు చాలా చిన్నమ్మాయిని, సినిమాల గురించి ఏమీ తెలియదు. telugu సినిమాలు అసలే చూడలేదు. చిత్ర పరిశ్రమలో ఎవరెవరు ఉన్నారో కూడా నాకు అవగాహన లేదు. ప్రభాస్ గురించి అడగగానే తెలియదు కాబట్టి తెలియదనే చెప్పా. దానికి ఏదో పాపం చేసినట్లు నన్ను మానసికంగా వేధించారు. అది నా జీవితంలో బలంగా తగిలిన ఎదురు దెబ్బ అని నిత్యామీనన్ తెలిపింది. ఆ సంఘటన తర్వాత చాలా నేర్చుకున్నా, ప్రతి చోట నిజాయితీగా ఉండకూడదని నిర్ణయించుకున్నా అని నిత్యామీనన్ తెలిపింది. కనీసం చిన్నపిల్లనని కూడా చూడకుండా నా అమాయకత్వంతో వాళ్ళంతా ఆడుకున్నట్లు నిత్యామీనన్ వాపోయింది.